హాయ్ అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు yummy yummy tasty chapati noodles మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం చపాతీలు తిన్న తర్వాత బోర్ కొడితే మిగిలిపోయిన చపాతీలతోటి ఈ విధంగా మీ పిల్లలకు నూడిల్స్ చేసి పెట్టండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు లంచ్ బాక్స్ రూపంలో చేసి పెట్టండి, లేదంటే ఈవినింగ్ స్కూల్ నుండి రాగానే చపాతీలతోటి ఇలా నూడిల్స్ చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. నార్మల్ నూడిల్స్ కన్నా ఈ చపాతీ నూడిల్స్ అయితే చాలా బాగుంటాయి, అందరు ఇష్టంగా తింటారు, చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా. వీడియో ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలాంటి సాసులు వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోటే యమ్మీగా టేస్టీగా ఈ చపాతీ నూడిల్స్ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేయండి. ఇక్కడ నేను రెండు చపాతీలు తీసుకున్నాను. ఇలా వీడియోలో చూసిన విధంగా మంచిగా చపాతీల్ని రోల్ చేసేసి నైఫ్తో కానీ లేదంటే సీజర్తో కానీ ఈ విధంగా సమానంగా సన్నగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. చూడండి, నేను ఏ విధంగా అయితే కట్ చేస్తున్నానో మీరు ఆ విధంగా కట్ చేసుకోండి. నేను జస్ట్ 2 చపాతీస్ అయితే తీసుకున్నాను. మీకు అలా ఎన్ని చపాతీలు అనుకుంటే అన్నీ 2 2 ఫోల్డ్ చేసుకుంటా ఈ విధంగా సన్నగా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. ఈ చపాతీ నూడిల్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నార్మల్ నూడిల్స్ కన్నా కూడా ఈ చపాతీ నూడిల్స్ చాలా బాగుంటాయి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. స్కూల్ నుండి పిల్లలు ఇంటికి రాగానే అప్పటికప్పుడు జస్ట్ 5 మినిట్స్లో ఈ నూడిల్స్ ప్రిపేర్ చేసేయండి. లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా చేసేయండి, చాలా బాగుంటాయి. ఇలా అన్నీ మంచిగా కట్ చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్స్టిక్ కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2-3 పొడుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒక 2 పెద్ద ఆనియన్స్ పొడుగా కట్ చేసుకోవాలి. ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఆయిల్లో ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా మంచిగా ఫ్రై అయ్యాలి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొకసారి అయితే మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ఆలు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఇలా పొడుగా ఆలు ముక్కలు కట్ చేసుకోవాలి. జస్ట్ నేను ఒక ఆలుని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఆలు కూడా ఇందులో వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా క్యారెట్ కూడా వేసుకోవచ్చు, క్యాబేజీ క్యారెట్ కూడా వేసుకోవచ్చు. మన ఇంట్లో ఏవి అవైలబుల్లో ఉంటే వాటితో కూడా చేసుకోవచ్చు. కాబట్టి నేను ఇక్కడ ఆలు ముక్కలు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే ఆలు సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా ఆలు సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇలా 2 పొడుగా కట్ చేసిన టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా కూడా చక్కగా కలుపుకొని సాఫ్ట్గా మగ్గేంత వరకు మనం మూత పెట్టేసుకోవాలి 10 నిమిషాల వరకు. 10 నిమిషాల తర్వాత తిరిగి చూస్తే టమాటా కూడా చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూడండి, ఇలా మనం చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 teaspoon salt, 1.5 teaspoon chilli powder, 1 teaspoon dhania powder, 1 teaspoon jeera powder, 1 teaspoon garam masala వేసేసి ఈ మసాలా అంతా ముక్కలకు పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, అన్ని ముక్కలు ఆయిల్లో దగ్గర పడిపోయినాయి, మీరు ఒకసారి గమనించండి. చూడండి, ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత జస్ట్ ఒక హాఫ్ టీ గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. ఒక టీ తాగే గ్లాస్ తోటి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకోవాలి 10 నిమిషాల వరకు. అలా పెట్టుకోవడం వల్ల కొంచెం గ్రేవీ థిక్నెస్ అయితే వస్తుంది. చూడండి, కర్రీలాగా. ఇలా 10 నిమిషాల తర్వాత మూత తిరిగి చూస్తే ఇలా గ్రేవీ లాగా వస్తుంది కదా. ఇప్పుడు మనం కట్ చేసిన చపాతీ ముక్కలు వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేంత వరకు అయితే మనం కలుపుకోవాలి. ఈ చపాతీలు మొత్తం ఆ గ్రేవీలో కలిసే విధంగా మనం చక్కగా ఒక 10 నిమిషాల వరకు మనం మంచిగా మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకోవాలి. ఇప్పుడు పైనుండి ఒక హాఫ్ లెమన్ పిండేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కలుపుకొని పైనుండి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని తింటే మనం నార్మల్ నూడిల్స్ కూడా పనికిరావండి. ఈ చపాతీ నూడిల్స్ అయితే అంత టేస్టీగా ఉంటాయి. వేడి వేడిగా తిన్నా కొద్దీ తినాలనిపించింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇందులో ఎలాంటి సాసులు వాడకుండా ఇంట్లో ఉన్న వాటితో చేసాం కాబట్టి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ మీ పిల్లలకు పెట్టండి, చేసి ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలనో కింద కమెంట్ చేయండి, నేను చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి, ఉందా లేదో కూడా చెక్ చేసుకోండి. అంతేనండి. Thank you for watching. Bye.